ప్రజాపాలన అప్లికేషన్ కంప్యూటరీకరణ ప్రైవేట్కి. హయత్ నగర్ ఫారాలు బాల్నగర్ ఫ్లైఓవర్పై ప్రత్యక్షం. ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి ఆధార్, రేషన్ కార్డు వివరాలు. దాంతో ఎవరికైనా సిమ్, ఏ నేరమైనా మీరే బాధ్యతలు. ఆధార్ నెంబర్తో బ్యాంకు ఖాతాలు లూటీ చేసే ఛాన్స్. ఫోటోలతో మహిళల వ్యక్తిగత డాటా గోప్యతపై ఆందోళన. లోపాలను కప్పిపుచ్చుకునేందుకు అధికారులపై వేటు. ఇగో చెప్పలేం, ఇప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు తీసుకుంటే దాంతో ఎవరికైనా సిమ్ వస్తుంది. ఆ తర్వాత ఏ నేరమైనా కూడా మీరే బాధ్యులు అయిపోతారు. వాళ్ళు మీ పేరు మీద సిమ్ తీసుకుంటే ఏమవుతుంది? ఆటోమేటిక్గా గదే జరిగిపోతుంది. దాంతోపాటు ఏం జరుగుతుంది అంటే ఆధార్ నెంబర్తోని బ్యాంక్ ఖాతాలన్నీ లూటీ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. పాపం ఇది ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు తెలియనట్టున్నది. సర్కార్ అప్పగించిన అభయహస్తం దరఖాస్తులు నడి రోడ్డుపై ప్రత్యక్షం అవ్వడం చిన్న విషయం కాదు. పౌరుల వ్యక్తిగత సమాచారం బజారు పాలైనట్టే. ముక్కు మొహం తెలియని ప్రైవేటు వ్యక్తుల చేతికి 1.25 కోట్ల మంది ఆధార్ నెంబర్లు, రేషన్ కార్డ్ డాటా, మహిళల ఫోటోలు, ఫోన్ నెంబర్లు దొరికితే వ్యక్తిగత సమాచారం గోప్యంగా ఉన్నట్లా? పౌరుల డాటా ప్రభుత్వం ఇచ్చే గ్యారంటీ ఏంటి? గుదిబండగా 5 గ్యారంటీలు అమలు ఆర్థిక భారంగా, అమలుకు ఆర్థికంగా భారం, ఖర్చు తగ్గింపునకు స్కీమ్ రూల్స్లో మార్పులు చేసే యోచనలో ఉన్నాం. కర్ణాటక సీఎం ఆర్థిక సలహాదారు బసవరాజ్. కాంగ్రెస్ హామీలతో అభివృద్ధి ఆగిపోవచ్చని ఆందోళన. అయిపోయింది. పక్కనున్న కర్ణాటకం చూడుర్రి, కర్ణాటకం చూడుర్రి, కర్ణాటకం చూడుర్రి, నా లొట్టపీస్ కర్ణాటకం చూసే ఆడ 6 గ్యారంటీలు గుదిబండగా మారిపోయినాయట. 5 గ్యారంటీలు వాటికి సంబంధించి రేపు అభివృద్ధి కూడా ఆగిపోయే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తా అన్నాడు. ఈరోజు 6 గ్యారంటీలు నా లొట్టపీస్ గ్యారంటీలు అని చెప్పి తెలంగాణ ప్రజలను మోసం చేసి.